Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, ఈ వీడియోలో ఇప్పుడు మనము ప్రజెంట్ ఉన్నటువంటి తీవ్రమైన సమస్య మిరపలో చిగురంతా పైకి ముడుచుకొచ్చి ఎర్రగా మారిపోతుంది, చిగురంతా మాడిపోతుంది, దగ్గరికి అయ్యి ఆకులు వచ్చేసి మనకు ముళ్ళు మాదిరి షార్ప్గా తయారై గిడసబారిపోవడం అనేది జరుగుతుంది. ఇది ఎందువల్ల వస్తుందంటే మిరపలో త్రిప్స్ దాడి ఎక్కువైనప్పుడు, అదేవిధంగా ఎర్రనల్లి ఉధృతి కూడా ఎక్కువైనప్పుడు ఈ విధమైన సమస్య వస్తూ ఉంటుంది. ఈ సమస్య నివారణకు మనము ఒక రెండు కాంబినేషన్లు తెలుసుకుందాము. అదేంటంటే మొదటిది వచ్చేసి జంపు మరియు రోగారు, దీంతో పాటుగా pi biovita కూడా కలిపి స్ప్రే చేయండి. ఇంకొక కాంబినేషన్ వచ్చేసి బొఫ్రియా ప్లస్ ఫ్యాంటాక్ ప్లస్, ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయండి. ఈ విధమైన సమస్యల నివారణకు ఈ రెండు కాంబినేషన్లు రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణం దృష్ట్యా ఈ సమస్య అన్ని ప్రాంతాలకు వ్యాపించింది. దీనికి గాను షార్ప్ నివారణ అంటూ ఏమీ లేదు. దగ్గర దగ్గరగా మందులు పిచికారీ చేయడం తప్ప పర్ఫెక్ట్గా క్యూర్ అయ్యే మందులు అనేటివి ఏవీ లేవు. Thank you for watching this video. Thank you.